ఆ కృష్ణ భగవానుని గీతా గానామృతాన్ని ఆస్వాదిస్తున్న చిన్నారులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకము శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని పన్నెండవ శ్లోకం. ముందుగా శ్లోకంలోని భావాన్ని తెలుసుకొని భావంలోని అంతరార్థాన్ని గ్రహిస్తూ శ్లోకాన్ని నేర్చుకుందాం. సంజయుడు యుద్ధరంగంలో ఏమి జరుగుతుందో తన దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడన్నమాట. దుర్యోధనుడు యుద్ధానికి సన్నద్ధంగా సరికొత్త వ్యూహరచనతో నిలబడి ఉన్న తన యొక్క సైనికులందరికీ కూడా భీష్మ పితామహుని సర్వవిధములా రక్షించవలని ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు పరాక్రమశాలి కురువృద్ధుడు అయిన భీష్మ పితామహుడు దుర్యోధనునికి యుద్ధరంగమందు ఉత్సాహము ధైర్యము కలగజేయటం కోసము పెద్దగా సింహధ్వని చేస్తూ తన యొక్క శంఖాన్ని పూరించాడు. ఇక్కడ భీష్ముడి యొక్క శంఖధ్వని దుర్యోధనికి మనోధైర్యాన్ని ఇస్తే సైన్యానికి ఉత్సాహాన్ని ధైర్యాన్ని కలిగించింది. మన నిత్య జీవితంలో కూడా ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, స్నేహితులు కానీ వారిని ప్రోత్సహిస్తూ ధైర్యాన్ని కలగజేసినట్లయితే ఆ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఇక శ్లోకాన్ని నేర్చుకుందాం. తస్య సంజనయన్ హర్షం తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః సింహనాదం వినుద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్ శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినుద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః.
సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కష్టమైన పదాలు పలుకుదాం. హర్షం ఈ పదాన్ని హర్షం, హర్షం అని చదవాలి. వినద్యోచ్చైః ఈ పదాన్ని వినద్య ప్లస్ ఉచ్చైః వినద్యోచ్చైః అని పలకాలి. కురు వృద్ధ ఈ పదాన్ని వృద్ధ వృద్ధ అని చదవాలి. దద్మౌ దద్ మౌ దద్మౌ అని చదవాలి. ప్రతి పదార్థం నేర్చుకుందాం. ప్రతాపవాన్ పరాక్రమశాలి, కురు వృద్ధ కురు వంశంలోని వృద్ధుడు అనగా భీష్మ పితామహులు, పితామహ పెద్దవాడు, తస్య అతనికి అంటే దుర్యోధనునికి, హర్షం ఆనందాన్ని లేదా ఉత్సాహాన్ని, సంజనయన్ కలిగిస్తూ, వినద్య ఉచ్చైః అనగా గట్టిగా శబ్దం చేస్తూ, సింహనాదం సింహం గర్జించినట్లు, శంఖం దద్మౌ శంఖాన్ని ఊదెను అని అర్థం. జై శ్రీకృష్ణ.